యేసు ప్రభుని నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
నేను ఇది నమ్ముతున్నాను సార్, ఈ విధంగా నేను నమ్ముతున్నాను, నేను రక్షింపబడినా నేను నమ్ముతున్నాను సార్. ఇది మనం నమ్మాలా లేదా సార్?
రైట్. అంటే ఏది ఏమని
ఇది యేసు ప్రభు నీ నోట ఒప్పుకొని దేవుడు మృతుల నుంచి లేపని నీ హృదయం విశ్వసించేదిన నువ్వు రక్షింపబడతావనింది. నేను ఇది నమ్ముతున్నాను సార్. ఇది నమ్ముతా మనం నమ్మకూడదు అనేది సార్.
నమ్మకూడదు అనేది నమ్మాలనే కదా చెప్పినది అన్నమాట.
అదే రక్షణ అనే పదానికి ఇక్కడ రక్షణ ఏ విధంగా వస్తుందంటే దేవుడు మృతుల నుంచి లేపినని నీ హృదయం అందు విశ్వసించేదన నువ్వు రక్షింపబడతావు అనింది. ఇది నమ్మాల్సిందే కదా సార్ మనం అయితే
అట్లా కాదు, చెప్తా చూడు.
సార్.
ఆయన లేపబడకపోతే రక్షణ లేదు.
సార్
ఆయన లేపబడాలి, అప్పుడే మానవునికి రక్షణ. ఆయన ఒకవేళ మృతుడుగానే మరణమించి లేపబడకపోతే మనకు రక్షణ లేదు.
సార్ Okay sir.
ఆయన లేపబడ్డం వల్ల మనము కూడా లేస్తామని నిరీక్షణ అన్నమాట.
అంటే ఓకే సార్, నేనేమంటే దేవుడు లేపినాడని ఉంది కదా సార్, దేవుడు లేపినాడు నమ్మాలని ఉంది కదా సార్.
దేవుడు లేపనండి. ఇప్పుడు నీ ఆలోచన అంతా ధోరణి ఒకే ఆలోచన, ఆయన దేవుడిగా నమ్మకూడదు నీ ఆలోచన ధోరణి.
సార్
కానీ దేవుని వాక్యం ఏం చెప్తుందంటే, అంతరంగా లోపలికి పోతే ఆయన దేవుడే, దేవుని కుమారుడే.
సార్
దేవుడిగా ఆయనను చేస్తే, మనము దేవుడిగా పూజ చేస్తే ఇంకా ఆయనే విగ్రహం అయిపోతుంది మనకి.
సార్ ఇప్పుడు ఈ విశ్వాసం ఉంచమంటావా వద్దంటావా? ఇది ఒక్కటి చెప్పండి సార్, ఇంకా అంతే చాలు. ఇంకా ఇప్పుడు ఈ విశ్వాసము దేవుడు మృతుల నుంచి లేపినాడని హృదయమందు విశ్వసిస్తే రక్షింపబడతారనింది.
ఏది అది ఇప్పుడు అది ఎవ్వరు నమ్మాలన్నా వద్దా అని అంటే నమ్మే అంటాడు, కానీ నమ్మొద్దు అన్నాడు.
మీరు సార్, మీరు సేవకులుగా
నేను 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 కూడా చెప్పేది అదే. అంటే అందరి మానవ మాత్రులే ఆ మాట అన్నప్పుడు, ఆ ఆలోచన ఉన్నప్పుడు ఇంకా సేవకులుగా మేము అది చెప్తేనే కదా అయ్యేది.
సార్.
యేసు ప్రభు మృతుల్లో నుండి ఆయన లేపాడు అనేది నమ్మి ఏం చేయాలా? విశ్వసించి అప్పుడు నువ్వు రక్షణ పొందుతావు.
Okay sir, okay sir.
ప్రభు నామమును బట్టి ప్రార్థన చేయవాడేవాడు వాడు రక్షింపబడునని ఉంది. మళ్ళీ కిందికి వస్తే 13వ వచనంలో ప్రభు అనగానే ఎన్ని పదాలు ఉండవో డిక్షనరీలో తెలిస్తే తెలుస్తుంది.
సార్ సార్
అందుకే ఇప్పుడు చాలా మంది ఈ విషయాలు పై పైకి చూస్తున్నారు, కానీ లోపల అంతరంగం లోపలిగా పోవడంలా. బంగారు ఎక్కడ దొరుకుతుందంటే ఒక పై పైన ఎత్తుకుతే ఈడ పత్తికొండ దగ్గర పోతే పైన దొరుకుతాయి వజ్రాలు అని ఏవో తెచ్చుకుంటారు. అది అంతరంగం లోపల ఎంత బంగారు ఉందో అనేది మానవుని తెలదు.
sir sir ఇంకా అవన్నీ సార్ అవన్నీ మళ్ళా మాట్లాడుకో సార్.
అట్లనే వాక్యం
ఇప్పుడు రక్షణ గురించి ఒకటే డౌట్ వచ్చింది అడిగాను. ఈ విశ్వాసం అయితే మీరు నమ్ముతున్నారు సార్, మీరు నమ్ముతున్నారు కదా ఈ విశ్వాసాన్ని అయితే మేము నమ్మొచ్చు కదా?
అందరూ నమ్మాలి చెప్తే నేను
ఓకే సార్, మరి వందనాలు. ఇంకా ఏదైనా డౌట్ ఉన్నప్పుడు చేస్తానులే సార్, ఎందుకంటే తెలుసుకోకుండా మనం నమ్మింది కరెక్ట్ అనుకోకూడదు, కరెక్ట్ కాదు కదా.
సరే సరే
సేవకుని అడగడం నా బాధ్యత కాబట్టి అడుగుతున్నాను సార్, అంతే
అట్లా అట్లా కాదు, నేను చెప్తా చూడు. నువ్వు ఇతరులను అడుగుతున్నావు, ఇతరులు సమాధానం చెప్తుంటే నీకు దాంట్లోనూ లోపలికి పోయి ఎదిగితే నేను బాగా మళ్ళీ తెలుసుకొని అడుగుతాను అని అంటున్నావు.
సార్.
నేను కొన్ని చూస్తూ ఉంటాను, నేను నువ్వు అక్కడక్కడ పెట్టినవి చూస్తూ ఉంటా.
Sir ఓకే సార్, okay sir,
అంటే నీకు చదువు లేదు కాబట్టి నువ్వు చదవడంలా ఎవరైనా ఒకరు చెప్పినదే నువ్వు నమ్ముతున్నావు అంటే దేవుని
sir okay sir. లేదు సార్, చదివించుకుంటున్నాను సార్, చదివించుకొని ఇప్పుడు అందుకే సార్ ఇప్పుడు ఈ పదాన్ని నా అంతకు నేను కాదు, ఇక్కడ ఇది రాయబడింది నమ్మొచ్చా నమ్మకూడదని ఒక సేవకుని అడుగుతున్నాను, అనుభవం ఉన్న సేవకుని అడుగుతున్నాను, మీరు ఓకే అంటున్నారు, అది నమ్మాలా నేను నమ్మాలా నువ్వు నమ్మాలా అని చెప్తా ఉన్నారు.
రైట్ రైట్ అంటే
ఇంకా దీనిపైన నాకు అబ్జెక్షన్ ఏం లేదు కదా సార్. అట్లా ఇప్పుడు నా ఎంతకు నేనంటే చదువు రాదనొచ్చు, తెలియదనొచ్చు.
అట్లా నేను ఎందుకు చెప్తున్నా అంటే
ఇప్పుడు మీరే చెప్పారు మీ నోట ఈ విశ్వాసం ఖచ్చితంగా మనం ఉంచాల్సిందే అందరము అంటున్నారు. ఓకే సార్, సంతోషంగా. రక్షణ గురించి డౌట్ ఇంకా మళ్ళీ ఏదైనా వచ్చినప్పుడు అడుగుతాను. వందనాలు మరి సార్. సార్.
అట్లా కాదు, అది చూడు, నువ్వు క్లారిటీ తెలుసుకోకుండానే.